హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips తో అయితే నేను ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా ఆనియన్స్ అనేవి ఉంటాయి కదండి. ఆనియన్స్ అనేవి మనం పొట్టు తీయడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ఇలా పొట్టు తీయాలన్నా, మనకు ఆనియన్స్ తరిగినప్పుడు కళ్ళంపటి నీళ్లు రాకుండా ఉండాలి అన్నా, అంతేకాకుండా మనం ఆనియన్స్ అనేవి కూరలలో అన్నిటిలో వాడతాం కదండి. అలా వాడినప్పుడు మనకి టేస్ట్ బాగుండాలన్నా సరే అండి, ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. ఈ విధంగా ఒక ఫోర్క్ అనేది మనం ఆనియన్ అనేది ఈ విధంగా కుచ్చేసుకోవాలండి. కుచ్చేసుకున్న తర్వాత ఈ విధంగా జస్ట్ కొంచెంగా అయితే కాల్చేసుకోవాలండి. ఎక్కువ వద్దండి, లైట్గా అయితే కాల్చేసుకోవాలండి. ఈ విధంగా కాల్చడం వల్ల మనకి పొట్టు అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే వస్తుందండి. అంతేకాకుండా ఈ విధంగా కాల్చడం వల్ల మనకు ఆ ఘాట్ అనేది తగ్గిపోయి మనం కట్ చేసినప్పుడు మనకి కళ్ళెంబటి నీళ్ళు అనేవి రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా మనం కూరలలో వేసిన, మామూలుగా ఉప్మాలలో అన్నిటిలో వేసుకుంటాం కదండి, ఆనియన్స్ అనేవి అన్నిటిలో వేసుకుంటాం. ఇలా దేంట్లో వేసినా సరే అండి, మన కూర రుచి అనేది, మన టిఫిన్స్ రుచి అనేది రెట్టింపు అయిపోతుందండి. అంత బాగా అయితే యూస్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా మనం దీపం అనేది పెట్టుకునేదానికి దీపం ఆయిల్ అనేది ఇలా ఇలా డబ్బాల బాక్స్లో ఇలా ఇస్తారు కదండి, బాటిల్లో అయితే ఇస్తారు కదండి. ఇలా బాటిల్లో ఇచ్చినప్పుడు మనం వంపినప్పుడు ఆ ఆయిల్ అనేది ఆ బాటిల్కి అంతా అంటుకొని కింద కూడా పడిపోతుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం వేసినప్పుడు ఇక్కడ సైడ్కి అయితే కారిపోతుందండి. ఈ విధంగా కారిపోవడం వల్ల మనం తుడుచుకోవాల్సిన పని అయితే ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే మన దగ్గర ఇలాంటి బాటిల్ అనేది ఉంటాయి కదండి, జనరల్గా ఎవరింట్లో అయినా ఉంటాయండి. ఇది వచ్చేసరికి డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ యూజ్ చేసే బాటిల్ అండి. అది అయిపోయిన తర్వాత మనం నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా తుడిచేసుకున్న తర్వాత తడి అనేది ఏం లేకుండా ఈ ఆయిల్ అనేది పోసి పెట్టుకున్నాము అని అంటే అది పైన ఓపెన్ చేసేది ఉంటుంది కదండి, దాంట్లో నుంచి పోస్తాం కాబట్టి ఒక్క చుక్క ఆయిల్ అనేది డ్రాప్ అనేది కూడా కింద అయితే పడదండి. మనం చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. మనం ఏది కొనాల్సిన పని లేకుండా మన ఇంట్లో ఉండే వాటిని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా స్టీల్ బాటిల్స్ అనేవి పిల్లలకి లంచ్ బాక్స్లో అయితే మనం ఇస్తుంటాం కదండి. ఆ బాటిల్స్ అనేవి జిడ్డు, పిల్లలు ఏ చేత్తో అంటే అలా యూజ్ చేస్తారు, అలానే ఉంచేసి జిడ్డు పట్టేస్తుంది కదండి. అంతేకాకుండా లోపల గార మాదిరి అయితే పడుతుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే స్టీల్ బాటిల్స్ అనేవి కనీసం 2 డేస్కి ఒకసారైనా అయితే పిల్లలు తీసుకుపోతున్నారంటే నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలండి. అది అలానే చెప్పబోతున్నానండి. ఈ విధంగా ఫస్ట్ వచ్చేసరికి నిమ్మకాయ ఉంటుంది కదండి, నిమ్మకాయ ఒక చెక్క అయితే పిండేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి రాళ్ళ ఉప్పు అండి. ఈ రాళ్ళ ఉప్పునైతే వేసుకోవాలండి.
వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి. తర్వాత వచ్చేసరికి కొంచెం హాట్ వాటర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా అయితే షేక్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం 2 డేస్కి ఒకసారైనా కంపల్సరీగా ఈ విధంగా డీప్ క్లీన్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలు యూజ్ చేస్తారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలండి. జనరల్గా మీరు వాటర్తో క్లీన్ చేసినా దీంట్లో అయితే లిక్విడ్ వేయడం కానీ హ్యాండ్ వాష్ వేయడం కానీ అలా అయితే ఏం చేయొద్దండి. ఎందుకంటే అది స్మెల్ వచ్చేస్తుందండి. అలా స్మెల్ రాకుండా మనకి నీట్గా క్లీన్ అవ్వాలి అని అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. అంతేకాకుండా మనం రాళ్ళ ఉప్పు అనేది వేసాం కదండి, ఆ ప్లేస్లో అయితే మీరు బియ్యం కూడా వేసుకోవచ్చండి. బియ్యము నిమ్మకాయ పిండుకొని కూడా బాటిల్స్ అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం క్లీన్ చేసిన తర్వాత ఆరబెట్టుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. బాటిల్ అనేది నీట్గా ఆరిపోయాక మనం క్లోజ్ చేసి పెట్టుకున్నామంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. లేదంటే బాటిల్ అనేది స్మెల్ వచ్చేస్తుందండి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే బాటిల్ అనేది ఈ విధంగా క్లోజ్ తిరగ తిప్పుకొని మనం వాటర్ అనేది పోయేంత వరకు పెట్టుకొని క్లోజ్ చేసుకున్నామంటే ఏం ప్రాబ్లం ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా కిచెన్లో సింక్ అనేది ఉంటుంది కదండి, దీంట్లో వచ్చేసరికి మనం పాత్రలు అన్నీ కడుగుతుంటాం కాబట్టి సింక్ అనేది బాగా గారపట్టి ఉంటుందండి. రోజు అయితే నేను క్లీన్ చేస్తానండి. ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసినా సరే అండి సైడ్ అంతా మరి గార మాదిరి అయితే పట్టేస్తుందండి. అలా ఉన్నప్పుడు ఈ టిప్ అయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక్క స్పూన్ సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా మనం డైలీ క్లీన్ చేసుకున్నా పర్లేదండి. లేదు మాకంతా ఉండదు అని అనుకుంటే మనము 1 వీక్ ఒకసారి అట్లా క్లీన్ చేసుకున్నా కూడా చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా తర్వాత వచ్చేసరికి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, బేకింగ్ పౌడర్ అయితే 1 స్పూన్ అయితే వేస్తున్నానండి. తర్వాత వచ్చేసరికి కొంచెం షాంపూ అయితే వేస్తున్నానండి. షాంపూ అనేది కొంచెం వేసుకోవాలండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాము అని అంటే ఆ గార అనేది పోతుందండి. అలానే ఉంచుకున్నాము ఎక్కువ రోజులు ఉండింది అని అంటే మనం క్లీన్ చేసుకునే దానికి చాలా ఇబ్బంది అవుతుంది కదండి. అందుకోసమనే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాము అని అంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి విమ్ లిక్విడ్ అనేది వేసానండి. తర్వాత వచ్చేసరికి మీ దగ్గర ఏమైనా బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో అయితే నీట్గా అనేసుకున్నాము అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. సైడ్స్ ఉంటుంది చూడండి, ఆ సైడ్స్లో ఎలాంటి సింక్ అయినా స్టీల్దైనా ఇలాంటి సింక్ అయినా ఏదైనా సరేనండి మనకి ఈ విధంగా అయితే గారం అయితే పట్టేస్తుంది కదండి. ఇలా పట్టినప్పుడు ఈ ఒక్క చిన్న ట్రిప్ అయితే ట్రై చేసి చూడండి, చాలా మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను క్లీన్ చేశాక మీకు చూపిస్తానండి ఎంత బాగా క్లీన్ అయిందో చూస్తే మీకు అర్థమవుతుందండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశానంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇట్లా సింక్ పక్కన సైడ్స్ ఉంటాయి చూడండి, ఆ సైడ్స్ లోపల అయితే చాలా డస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నేనైతే క్లీన్ చేసి చూపిస్తాను, ఎంత డస్ట్ అయితే ఉందో మీకే తెలుస్తుందండి. ఒక్కసారి దాని లోపల మనం చేయి పెట్టి రుద్దలేము, ఏం పెట్టి రుద్దలేము కదండి. అలాంటప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. మీరు కావాలి అని అనుకుంటే నేనైతే టిష్యూ అనేది ఒక చాక్ అయితే చుట్టేసుకున్నానండి. అలా లేకుండా మీరు కావాలి అని అనుకుంటే కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాత్తో అయినా క్లీన్ చేసుకోవచ్చండి. ఆ కాటన్ క్లాత్ అనేది మనం చాక్ అయితే నీట్గా అయితే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా అనేసుకున్నామంటే లోపల నుంచి మనం ఏది పెట్టి క్లీన్ చేసినా అలా ఉంటే పోదండి. ఇలా మనం షార్ప్గా ఫ్రంట్ షార్ప్గా చేసుకొని క్లీన్ చేసామనంటే లోపల ఉండేదంతా నీట్గా అయితే వచ్చేస్తుంది. చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తర్వాత వచ్చేసరికి ఏదో ఒక క్లాత్ పెట్టో లేకుంటే ఇలాంటి స్పాంజ్ వైప్స్ ఉంటాయి కదండి, ఇలా పెట్టి క్లీన్ చేశారని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఫస్ట్లో ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి ఎంత నీట్గా క్లీన్ అయిందో. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా స్టీల్వి ట్యాప్స్ అనేవి ఉంటాయి కదండి, ఈ ట్యాప్స్ అనేవి మనం యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి వాటర్ అనేది పడేసి ఈ విధంగా చూస్తున్నారు కదండి ఎలా కనిపిస్తుందో మీకు ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇలా కాకుండా ఉండాలి అని అంటే ఇప్పుడైతే నేను ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. ఇలా నిమ్మ చెక్క అనేది మనం వాడేసింది ఉంటుంది కదండి, దాంతో అయితే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. నేను క్లీన్ చేస్తుంటేనే మీకు ఎంత బాగా క్లీన్ అవుతుందో కనిపిస్తూ ఉంది కదండి, చాలా నీట్గా అయితే పోతుందండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్నారు అని అంటే మనం ఎట్లా అయినా నిమ్మకాయలు అనేవి యూస్ చేస్తూ ఉంటాం కదండి. యూస్ చేసిన తర్వాత ఊరికే ఏం అవసరం ఉంటుంది అని పడేస్తుంటాం కదండి. అలా పడేయకుండా ఈ విధంగా స్టీల్ ట్యాప్స్ అనేవి ఉంటే మీరు బాత్రూంలో అయినా వంట రూమ్లో అయినా ఎక్కడైనా సరేనండి, మీరు ఇలా స్టీల్ ట్యాప్స్ అనేవి ఉంటే ఈ విధంగా నీట్గా క్లీన్ చేశారు అని అంటే మనకు కొత్త ట్యాప్స్ ఎలా ఉన్నాయో అలా అయితే క్లీన్ అవుతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా తర్వాత వచ్చేసరికి వాటర్ అనేది వేసుకుంటాం కదండి. వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం అలానే వదిలేసాము అని అంటే వాటర్ మరకలు, మనం నిమ్మకాయ అనేది యూస్ చేసాం కదండి, ఆ నిమ్మకాయ మరకలు అనేవి అలానే ఉండిపోతాయండి. అలా లేకుండా మనం వాటర్ అనేది వేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ అనేది ఉంటుంది కదండి, ఆ క్లాత్తో నీట్గా మనం తుడిచేసుకున్నాము అని అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా మనకు ఆ మరకలు అనేవి పడకుండా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా దోశ పెనం అనేది మనం యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అనేది యూస్ చేసే కొద్దీ ఈ సైడ్స్ చూడండి ఈ విధంగా అయితే అయిపోతుందండి. ఇది వచ్చేసరికి అంతా మనం యూస్ చేస్తాం కాబట్టి అది మంట అంతా పైకి వచ్చేసి మనకి చుట్టూ అయితే ఆ విధంగా అయితే అయిపోతుందండి. దీన్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది నేనైతే ఇప్పుడైతే చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి. ఫస్ట్ వచ్చేసరికి మనమైతే ఇది చేసేటప్పుడు మనమైతే ఫస్ట్ అయితే ఆన్ చేసుకోవాలండి. స్టవ్ అనేది ఆన్ చేసుకొని మనం పెనం అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అనేది మొత్తం పెనం మీద అంతా స్ప్రెడ్ చేయాలండి. ఈ విధంగా నాన్ స్టిక్ ప్యాన్ అనేది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఆ సైడ్ అనేది ఎక్కువగా పట్టేసింది, గార మాదిరి పట్టేసింది అని అంటే క్లీన్ చేసుకోవడం కష్టం అవుతుంది కదండి. కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నామంటే అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఈ విధంగా ఉండటం వల్ల దోశలు అనేవి కూడా ఇరిగిపోతూ ఉంటాయండి. మనం వేసినప్పుడు కూడా సక్రమంగా రావండి. ఫస్ట్ తర్వాత వచ్చేసరికి సాల్ట్ అనేది వేసిన తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే వేసానండి. తర్వాత వచ్చేసరికి నిమ్మకాయ అనేది పిండినప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని పిండేయండి. నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని పిండాను కాబట్టి నిమ్మకాయ మనం వేసింది అలానే ఉండిపోయిందండి.
తర్వాత మనం క్లీన్ చేస్తే లిక్విడ్ తోటి క్లీన్ చేస్తే పోతుందండి. ఆ విధంగా లేకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసుకుని నిమ్మకాయ అనేది పిండేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నిమ్మకాయ అనేది పిండేసుకున్నానండి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకైతే దోశలు అనేవి విరిగిపోకుండా చాలా నీట్గా అయితే ఉంటుందండి. పెనం కూడా నీట్గా అయితే ఉంటుందండి. ఆయిల్ అనేది సైడ్స్కి అంతా పట్టేసి ఈ విధంగా అయిపోతుందండి. మనం క్లీన్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అండి ఇలా సాఫ్ట్గా ఉండే ఉంటుంది కదండి. నాన్ స్టిక్ ఏవైనా యూస్ చేసేటప్పుడు ఇలా సాఫ్ట్గా ఉండే మనకి ఇస్తారు కదండి దోశ ప్యాన్ అనేది తీసుకున్నప్పుడు అది వాటితో అయితే క్లీన్ చేసుకోవాలండి. అలా క్లీన్ చేసుకుంటే దోశ ప్యాన్కి ఏం కాకుండా నీట్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. ఈ విధంగా వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో అయితే నీట్గా అయితే అనేసానండి. తర్వాత వచ్చేసరికి షార్ప్గా ఉండే స్పూను ఫోర్క్ ఏదో ఒకటి తీసుకొని సైడ్ అంతా పట్టేసింది కదండి, అదైతే నీట్గా అనేసాము అని అంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదండి ఏ విధంగా వచ్చేసిందో. ఈ విధంగా నీట్గా అయితే మనం పక్కకైతే తీసేసుకోవాలండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం వాటర్లో అయితే ఒక్కసారి జస్ట్ ఊరికే అలా అనేసి కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని తర్వాత విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అనేది వేసేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఈ విధంగా మీకు బాగా సైడ్స్ అంతా పట్టేసింది ఆయిల్ జిడ్డు అనేది అనిపించినప్పుడు మీరు ఈ విధంగా క్లీన్ చేసుకున్నారని అంటే అదంతా పోయేసి మనకు నాన్ స్టిక్ ప్యాన్ ఫస్ట్లో ఎలా ఉందో అలానే అయితే ఉంటుందండి. కానీ ఇది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటేనే త్వరగా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్తో క్లీన్ చేసుకున్నారు అని అంటే నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత దోశ అనేది వేసుకున్నామని అంటే విరిగిపోవడం కానీ అలా లేకుండా నీట్గా అయితే వస్తుందండి. ఈ విధంగా సైడ్స్ ఉండడం వల్ల విరిగిపోవడం అనేది జరుగుతుందండి. దోశ అనేది రాక అతక్కపోతుందండి. ఇంకా అయితే అటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.